నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో జగనన్న లేఅవుట్లు అక్రమాలకు అడ్డాగా మారాయి. లేఅవుట్ల కోసం భూమి కొనుగోలు ఒక కుంభకోణం జరిగితే పంపిణీ తర్వాత ఇప్పటి వరకు లబ్ధిదారులకు చేరలేదన్న ఆవేదన వ్యక్తమవుతోంది. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో సాక్షాత్తు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మీకు ఇంటి పట్టా వచ్చిందని ఓ పట్టాని ఇచ్చారు. మీరు ఈ ప్రభుత్వం వల్ల లబ్ధి పొందారు అని చెప్పారు. రెవెన్యూ అధికారులు వీరి నుంచి తంబు కూడా వేయించుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల ఇళ్లు పంపిణీ చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని డప్పాలు కొట్టుకున్నారు. బుచ్చినగర పంచాయతీలో వంద నుంచి నూట యాభై మందికి ఇళ్ల స్థలాలు రానేలేదు. మా స్థలాలు ఏమయ్యాయి, ఎటు వెళ్లాయని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో జగనన్న లేఅవుట్ల పేరుతో సుమారు పదమూడు వందల మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. వీరిలో కొందరికి పట్టాలు చూపించారు, మరికొందరికి స్థలాలు చూపించారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కావటం వల్ల సమీప ప్రాంతాల్లో ఇచ్చిన ఇళ్ల స్థలాలకు మంచి గిరాకీ ఉంది. ఈ ఇళ్ల స్థలాలు మంచి ధర పలుకుతున్నాయి. అయితే ఈ ఇల్లు రెవెన్యూ అధికారుల లీలతో అక్రమార్కుల పరమవుతున్నట్లు తెలుస్తోంది. కొందరు అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నట్లు సమాచారం. ఒక్కొక్క ప్లాటు లక్ష నుంచి రెండు లక్షల వరకు అమ్మేసుకుంటున్నారు. తమకు వచ్చిన ప్లాటు ఏమైందని విచారిస్తే మీరు అసలు జాబితాలోనే లేరు, మీ పేరు ఇన్ఎలిజిబుల్ అని చూపిస్తుందని చెబుతున్నారు. బుచ్చి నగర పంచాయతీలో సుమారు వంద నుంచి నూట యాభై మంది టైరు బళ్ళు, కూలీ పని, సిమెంట్ పని, వ్యవసాయ కూలీలుగా పనిచేసుకుంటున్నారు. వీరంతా అద్దెలలో నివాసముంటున్నారు. వీరికొచ్చే కరెంటు బిల్లు సైతం కట్టుకోలేని పరిస్థితి. ఇలాంటి వారిని పర్మనెంట్ మైగ్రేషన్ పేరుతో వచ్చే స్థలాలు తొలగించినట్లు తెలుస్తోంది.
అందరికీ ఇచ్చారండి, మాకెందుకు ఇవ్వలేదు?
ఉన్నోళ్ళు ఇల్లు ఉన్నోళ్ళకి అందరికి ఇచ్చారు.
కూలి చేసుకొని బతకాలండి. మా అతను మా ఇంటి ఆయన పని కూడా చేయలేకపోతున్నాడు, ఇల్లు కూడా లేదు కనీసం. మాకు వచ్చినట్టు ప్రిపేర్ అయింది కానీ మాకు ఇవ్వలేదు.
బాధలు పడుతున్నాం.
బాడుగులు కట్టలేకపోతున్నామండి, కట్టుకోలేకపోతున్నామండి.
బాడుగులు కట్టలేకపోతున్నాము, ఐదు ఆరు కట్టలేకపోతున్నాం.
ఒక ఐదారు నెలల నుంచి రెంట్ కూడా కట్టలేక సైలెంట్ అయిపోయాం.
మాకు స్థలం కావాలండి, మేము ఉండలేకపోతున్నాం బాడుగ ఇంట్లో. పేదోళ్ళు కానీ పంచారు కదా, మాకు స్థలం లేదు.
మా స్థలం ఎట్టుపోయినట్టు
ఎట్టపోయింది? మాకు స్థలం వచ్చిందని ఏళ్ళు ముద్ర కూడా వేయించుకున్నారు. ఎట్టపోయింది స్థలం?
మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాకు అది ఆ పాంప్లెట్ ఇచ్చిపోయారు, మీకు వచ్చిందమ్మా అని.
కానీ మాకు ఇల్లు స్థలం లేదు, కానీ లేదు.
త్వరలో ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పోయారు.
మాకు సమాధానం చెప్పడం లేదు.
లేదు, మా స్థలమే లేదు, మాకు సమాధానం కూడా చెప్పట్లేదు.
మా స్థలం ఎట్టపోయింది? మాకు స్థలం కావాలా?
మా ఇళ్లకు వచ్చి సాక్షాత్తు ఎమ్మెల్యే మీకు ఇంటి స్థలం మంజూరు అయిందని చెప్పారని, అలాంటి స్థలం ఎలా వెళ్లిపోయిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డెక్కాడితే గాని డొక్కాడని ప్రజలకు గుర్తు పెట్టుకుని ఎంతో సహోదయంతో జగనన్న లేఅవుట్లో ఏర్పాటు చేస్తే కూలీ చేసుకునే తాము ఎలా అనర్హులవుతామని వారు ప్రశ్నిస్తున్నారు. అధికారులు అమ్మేస్తున్నారా, ప్రజాప్రతినిధులు కాచేస్తున్నారా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తమకు వచ్చిన ఇళ్లను చూపించాలని, ఇళ్ల స్థలాలు గుర్తించాలని స్థానికులు కోరుతున్నారు.
మాకు స్థలము వచ్చినట్టుగా ఏలు ముద్ర వేసుకుపోయాడు దొరబాబు వచ్చి. కానీ మళ్ళా వచ్చి గడప గడపగా వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి వచ్చి ఇదిగమ్మా నీకు ఇళ్ళ స్థలం వచ్చిందని చెప్పాడు. కానీ నా స్థలము వచ్చినాక నాకు స్థలం ఎక్కడ ఉందని నేను చూస్తే నాకు స్థలం అనేది రాలేదు. నాకు పది పదమూడు సంవత్సరాల నుంచి నేను బాడిగింట్లో ఉన్నా. నేను నా స్థలం వచ్చినట్టు ఎవరు చెప్పటంలే. నేనేం చెప్పాలి? నాకు నా బాధలు ఎవరు? నేను పూట పూటకి మా ఆయన పేద పెయింట్ పనికి పోతే కానీ మాకు పూట గడవదు. మేము బడుగులు కట్టుకోలేకపోతున్నాం. ఇప్పుడు మూడు వేలు అయిపోయింది కట్టలేక మేము మా బాధలు మేము పడుతున్నాం. మాకు స్థలం ఇస్తే ఏదో గుడిసైనా వేసుకుంటాం కదా, అది కూడా ఇవ్వలే. పేదోళ్ళకి స్థలాలు పంచుతున్నామని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఎమ్మెల్యే వచ్చి మాకేమో పుస్తకం ఇచ్చిపోయాడు, మాకేమో స్థలం రాలేదు. నేను పోయి ఎవరికి మా చెప్పుకోవాలా? మా బాధలు ఎవరు తీరుస్తారు? పేదోళ్ళకి కదా ఇల్లు కావాలని చెప్పారు. కానీ నా పేరైతే వచ్చింది, వేలు ముద్ర కూడా పడింది. నా స్థలం ఎవరు తీసుకున్నారు, ఎవరికి అమ్ముకున్నారు, ఎవరికైనా ఇచ్చారా? నాకు అది తేల్చాలా? నాకు స్థలం కావాలా?